Hello everyone, welcome to Aadhyashannu vlogs. Sunday కదండి ఈరోజు, కంపల్సరీ ప్రతి ఒక్కరింట్లో ఏదో ఒక స్పెషల్ అయితే ఉంటుంది ఈరోజు కదా. మా ఇంట్లో అయితే ఏ స్పెషల్ చేయాలన్నా ఫస్ట్ నేను టీ తాగాల్సిందే. టీ తాగితేనే, టిఫిన్ కన్నా ముందు కూడా టీ తాగితేనే నా మైండ్ ప్రశాంతంగా రిలాక్స్గా ఉంటుంది. సో టీ అయితే తాగుతున్నానండి. టీ తర్వాత అప్పుడు డిస్కషన్ చేయాలి, ఏంటి స్పెషల్ తీసుకురావాలి ఈరోజు అని చెప్పేసి. మా పిల్లల్ని అడిగితే మాత్రం వాళ్ళు ఫిష్ తెచ్చుకుందామని చెప్పారు. ఫిష్ బాగానే తింటారు మా పిల్లలకి, అన్ని కర్రీస్ నాన్ వెజ్ కర్రీస్ అలవాటేనండి. కాబట్టి ఇద్దరిని అడిగితే ఇద్దరు ఓటింగ్ ఫిష్కే అన్నారు. ఇప్పుడైతే వాళ్ళు పాలు తాగుతున్నారండి. ఈరోజు లేటుగా లేసారు, టిఫిన్ కూడా చేయరట. ఫిష్ దగ్గరికి తీసుకెళ్తా అని వాళ్ళ నాన్న చెప్పంగానే మేము వచ్చిన తర్వాతనే టిఫిన్ చేస్తాం, ఫస్ట్ ఫిష్ తీసుకురావడానికి వెళ్తామని చెప్పేసి ఫుల్ ఎగ్జైట్మెంట్గా వెయిట్ చేస్తున్నారు వాళ్ళైతే. కొంచెం ఆగు నాన్న అంటే వినకుండా మా బాబు అక్కడ అలిగిండు. ఈమెనేమో ఇక్కడ కూర్చొని టీవీలో ఒకటి వస్తుంది, ఆమె డ్యాన్స్ ఒకటి ప్రాక్టీస్ చేసుకుంటూ ఆమె ఎంజాయ్ చేస్తుంది. అందుకని ఇక వెళ్ళమని చెప్పాను, ఎందుకంటే బయట కూడా మళ్ళీ టైం పడుతుంది ఫిష్ తేవాలంటే. అసలే సండే, అక్కడ ఇంత రష్ ఉంటారో అని చెప్పేసి మెల్లగా వెళ్ళమని చెప్పానండి. పాపని బాబుని ఇద్దరిని పంపిస్తున్నాను, ఎందుకంటే అప్పుడప్పుడు ఇట్లా షాప్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్తూ ఉంటాడు వాళ్ళ నాన్న. వాళ్ళకి కూడా టైం పాస్ అవుతుంది, కొన్ని వాళ్ళకు కూడా తెలియాలి కదా షాప్లో అన్నీ అని చెప్పేసి తీసుకెళ్తూ ఉంటాడు. మార్నింగ్ టైంలో కానీ మిల్క్కి వెళ్ళినప్పుడు కానీ అట్లా తీసుకెళ్తూ ఉంటాడు అనమాట పిల్లల్ని. అసలు ఏంటో కానీ వీక్ డేస్లో నాన్ వెజ్ తెచ్చుకున్నా కూడా మధ్య మధ్యలో ఇంకా సండే అంటేనే స్పెషల్. ఇంకా వెజ్ కర్రీస్ అసలు వండబుద్దే కాదు, ఖచ్చితంగా నాన్ వెజ్ ఏదో ఒకటి చేయాల్సిందే. చికెన్ అంటే ఈ మధ్యన బాగా హీట్ చేస్తుంది పిల్లలకి కూడా అని చెప్పేసి మటన్ కానీ ఫిష్ కానీ ఇవే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం మేము. ఏదో ఇక్కడ లైవ్ ఫిష్ తెచ్చుకోవడమే కానీ అంత సాటిస్ఫాక్షన్ ఏమి ఉండదండి. ఊర్లలో అయితే వేరే అసలు ఆ చెరువుల దగ్గర పట్టి అమ్ముతారు, అసలు అది టేస్ట్ కూడా అసలు ఎందుకో డిఫరెంట్ అనిపిస్తుంది ఇక్కడ కన్నా అక్కడికి. ఇంకా వచ్చేటప్పుడు వాటర్ మిలన్ కూడా తీసుకొచ్చారనమాట. ఇంట్లో ఎప్పటికీ ఏదో ఒక ఫ్రూట్స్ ఉంచుతాము పిల్లలకి. ఇప్పుడు that summer కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఫ్రూట్స్ అయితే కంపల్సరీ ఉంచుతాము. అందులో వాటర్ మిలన్ అంటే ఇంకా బాగా మా పాప ఎక్కువ తింటుంది, మా బాబు అసలు తక్కువ తింటాడు, కానీ మా పాపకి చాలా ఇష్టం వాటర్ మిలన్ అంటే. కానీ అసలు లోపల ఏమెంత రెడ్గా పండలేదు, అసలు మేము ఎక్స్పెక్ట్ చేసినట్టు లేదు. కానీ ఏం చేస్తామండి, ఇక ఫ్రూట్స్ ఏదో ఒకటి తినాలి కదా అని చెప్పేసి ఈ సమ్మర్లో అంటే ఈ వాటర్ మిలన్ ఇవే కదా మనం ఎక్కువ తినేది అని చెప్పేసి తెప్పించడైంది. కానీ టేస్ట్ కూడా అంత గ్రేట్గా ఏం లేదు, నార్మల్గానే ఉంది. కానీ మా పాపకైతే ఫేవరెట్ వాటర్ మిలన్ అంటే. ఫిష్ కర్రీ అయితే అయిపోతుందండి. కానీ ఎంతైనా చికెన్ అట్లా వండినంత ఈజీ కాదు కదా. ఫిష్ అంటే కొంచెం క్లీన్ చేయడం కానీ అది వండడం కానీ టైం టేకింగ్ కానీ కానీ ఫైనల్గా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫిష్ కర్రీ ఎంతైనా. పిల్లలకైతే ఇంకా నేనే తినిపిస్తున్నానండి, పక్కా నేనే తినిపించాలి, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కాబట్టి మెల్లమెల్లగా చూసుకుంటూ నేను తినిపిస్తాను. ఇంకా మా బాబుకైతే ఎక్సెల్ షీట్ ఆన్ చేసి ఫ్రెండ్స్ నేమ్స్ రాస్తూ వాళ్ళ డీటెయిల్స్ రాయడం అదొకటి నేర్పించారు వాళ్ళ నాన్న. ఇంకా వాడికి కూడా ఎంతసేపు ఫోను టీవీ ఇది కాకుండా ఇది డిఫరెంట్గా ఉంటుందని నేర్పించామండి. సమ్మర్ కదండి, పావురాలు చిన్న చిన్న పక్షులు ఎక్కువ వస్తున్నాయి. అందుకని వాటికి వాటర్, బియ్యం గింజలు అవి ఇవి పెడితే అవి వచ్చి తిని వాటర్ కూడా తాగుతున్నాయండి. మా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు వీడియోస్కి లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.